గౌరవ ఎమ్మెల్యే గారిని వేదికని అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా వార్డు కౌన్సిలర్ రాజ్ కుమార్ గారిని వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. వార్డు కౌన్సిలర్ సత్యమన్న గారు నా టాస్ వేస్తారు సార్. అసెంబ్లీ రండి, లెవెన్ లెవెన్ నెంబర్స్. ప్రవీణ్ గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. రవి రవివర్మ స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
మేడం ముందర రండి. సార్ ఇక్కడ ఒకసారి పట్టుకోండి, పట్టుకో. రైట్ సార్ ఇక్కడ.
రమణ ముందర. Thank you madam. Venkatesh అన్న ఎంపైర్.
జగిత్యాల పట్టణంలో గీతా విద్యాలయంలో గంగపుత్ర భీష్మ ట్రోఫీకి సంబంధించిన మరి ఈరోజు ఇక్కడ క్రికెట్ మ్యాచ్ ఆడడం జరుగుతుంది. మరి ఈరోజు పదహారు బ్యాచ్లుగా మనం చేసుకొని ఆడి మంచిగా ట్రోఫీ సాధించాలని ప్రతి ఒక్క క్రికెట్ మ్యాచ్ ఆడేవారు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి అట్లాగే నిర్వహించిన మరి ఇంత గొప్ప కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన ముఖ్య అతిథులు గౌరవనీయులు ఎమ్మెల్యే సంజయ్ అన్న గారికి, అలాగే ఇది నిర్వహించిన ఆర్ముల పవన్ గారికి, మరి రాజ్ కుమార్ అన్న గారికి, మరి అట్లనే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, కౌన్సిలర్స్కి, మరి వేదిక ముందున్న అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి క్రీడ అంటేనే ఖచ్చితంగా మానసికంగా అందరూ దృఢంగా ఉండడానికి మాత్రమే ఫస్ట్ చూస్ చేసుకుంటారు. ఖచ్చితంగా ట్రోఫీ గెలవడంతో పాటు మన సంతోషాన్ని వ్యక్తం చేయడానికి, మన బాధల్ని మర్చిపోవడానికి ఇది ముందుంటుంది. కాబట్టి మరి ప్రతి ఒక్కరు కూడా క్రీడని ఎంచుకోవాలి. ఈ రోజుల్లో చాలా మంది క్రీడల్ని మర్చిపోయి ఇంట్లో ఫోన్లలో ఎంత పెద్ద పిల్లలైనా సరే ఇరవై ఐదేళ్ళు ముప్పై ఏళ్ళైనా కానీ ఈ ఫ్రీ ఫైర్ ఆడడం, పబ్జి ఆడడం చాలా మందికి అలవాటు అయిపోయింది. తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారు, ఎంత నరకయాతన వేధిస్తున్నారు అనేది ప్లీజ్ దయచేసి అందరి ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. నేను ఒక పేరెంట్ ని చూశాను, ఆయన ఐఏఎస్ ఆఫీసర్, వాళ్ళ అబ్బాయి ఒక దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు ఉంటాడు. ఆ అబ్బాయి పబ్జిలో లీనమైపోయిండు.
సో ఐఏఎస్ ఆఫీసర్ అయ్యిండు ఆయన ఎంత బాధపడుతుండ అనేది ఆ ఒక తల్లిగా మాకు కూడా తెలుస్తుంది, పేరెంట్ గా మాకు అర్థమవుతుంది. కాబట్టి దయచేసి పిల్లలందరూ ఒక చెడు వ్యసనాల్ని వదిలేసి ఇలాంటి ఒక మంచి మనం హ్యాబిట్ చేసుకుంటే జీవితంలో ఏదైనా సాధించగలుగుతామనే నమ్మకం మనందరికీ కలుగుతుంది. కాబట్టి మరి జగిత్యాల పట్టణానికి, జిల్లాకి మీరందరూ మంచి పేరు తీసుకురావాలి. అట్లాగే గంగపుత్రులు అంటేనే ప్రతి ఒక్కరిని ఇప్పుడు ఏదైనా కానీ ఎవరికి హాని కలగకుండా ఫస్ట్ మీరందరూ ముందుంటారు. కాబట్టి మరి అంతే అంతే ఉత్సాహంతో ఈ గేమ్స్ లో కూడా మంచిగా పాల్గొని మీరు ముందుకెళ్ళి ట్రోఫీ కంపల్సరీ సాధించాలి. దాంతో పాటు మీరందరూ రానున్న రోజుల్లో మంచిగా ముందుకెళ్ళాలని చెప్పేసి ఎవరు కూడా చెడు వ్యసనాలకు వెళ్లకుండా అందరూ ముందుండాలి. తల్లిదండ్రుల పేరు అనేది ఫస్ట్ నిలబెట్టాలి. తర్వాత కన్న ఈ తల్లిని కాకుండా ఈ పెంచిన గడ్డ మీద కూడా మనందరం సంతోషంగా ఉండాలి. అట్లాగే మాకు కూడా మంచి పేరు వస్తుంది మన జగిత్యాలకి ట్రోఫీ వస్తే. అట్లాగే గంగపుత్రులు కూడా ప్రతి దాంట్లో ముందుంటారు, లైఫ్ సేవ్ చేయడంలో ఫస్ట్ ముందుంటారు. కాబట్టి దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచ వ్యాప్తంగా గంగపుత్రులు లైఫ్ సేవ్ చేయడంలో ఫస్ట్ ఉంటారు. కాబట్టి అట్లాగే దీనికి కూడా మీరందరూ మంచిగా ఉండాలి, ఇంకా ముందుకెళ్ళి ఇంకా ఎన్నో సాధించాలని చెప్పేసి మరింత గొప్ప కార్యక్రమంలో నన్ను పాల్గొని చేయడానికి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ఇక్కడికి వచ్చిన ఎంతోమంది క్రీడాభిమానులకు, యువతకు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన పెద్దలకు, గంగపుత్ర సంఘ నాయకులకు, పాత్రికేయ మిత్రులకు, ఈ గీతా విద్యాలయం గ్రౌండ్ ఇచ్చిన ఆ కమిటీ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం, మంచి కార్యక్రమం మొదలు పెట్టుకున్నారు. వాస్తవానికి ఏప్రిల్ ఎండింగ్లో ఈ టైంకి ఎండ బ్రహ్మాండంగా వస్తుంది, కానీ ఇలా మంచి కార్యక్రమం కాబట్టి ఇవాళ మంచి కొద్దిగా మబ్బులలో కూడా ఉన్నారు. సూర్యుడు కూడా జాక్కున్నాడు మీకు భయపడి. సో ఈనాడు ఇక్కడ ఈ క్రికెట్ టోర్నమెంట్ ఏదైతే ఏర్పాటు చేసి నన్ను ఆహ్వానించిండ్రు, చాలా సంతోషం. చాలా కార్యక్రమాలున్నా కానీ పొద్దున్నే ఇది అటెండ్ చేసి పోవాలని చెప్పొచ్చిన. క్రీడలు అంటే నాకు బాగా ఇష్టం, చిన్నప్పటి నుంచి కూడా బాగా ఆడేవాడిని, అవన్నీ తిరిగేవాడిని. ఈ మధ్య కాలంలో చెప్పుడు ఎక్కువవుతుంది, చేసుడు తక్కువ అవుతుంది. యోగా ఇట్లాంటి వాటి విషయంలో పోయినప్పుడు మాత్రం ఊకదంపుడు ఉపన్యాసాలు కొడుతున్నాం. ఏ సౌండ్ బాడీ విలా సౌండ్ మైండ్, ఆరోగ్యంగా ఉండాలి, క్రీడలు బాగుండాలి, యోగా చేయండి, నడువు అన్నీ చెప్తున్నా. కానీ ఈ నాలుగైదు ఏళ్ళు అయింది ఈ రాజకీయాల్లో వాడి నడిచేది లేదు, యోగా చేసేది లేదు, డీలా పడిపోతున్నాం. మరి అది జరగకూడదు, ఎందుకంటే ప్రతి వాళ్ళకు కూడా సమయం ఒక్కతే ఉంటుంది కదా, ఇరవై నాలుగు గంటలు. మామూలుగా చదువుకున్న వాళ్ళకి కావచ్చు, పెద్ద అధికారులకు కావచ్చు, సామాన్య రాజకీయ జీవితంలో ఉన్న కింది స్థాయి వాళ్ళకి కావచ్చు, ప్రధానమంత్రి రాష్ట్రపతి కావచ్చు. కానీ ఆ ఇరవై నాలుగు గంటలలోనే మన ఆరోగ్యం కోసం ఖచ్చితంగా కొంత సమయాన్ని కేటాయించాలి. నేను సరిగ్గా కేటాయిస్తలేనందుకు కొంత చింతిస్తున్నా కూడా. ఇప్పటికి రెండు ఏ రోజుకి ఆ రోజు అనుకుంటా, రేపటికల్లా మొదలు పెట్టాలి, లేకపోతే ఇప్పుడు పొద్దుగాల కాబట్టి సాయంత్రం మొదలు పెట్టాలి, ఏదో ఒక పని పడుతుంది పోదు. అలా జరగదు.
అట్లీస్ట్ అందరూ కూడా దాంట్లో ఉండాలి. ఇక క్రికెట్ అనగానే ఒకరు బాల్ పట్టుకుని వస్తారు, ఒకరు బ్యాట్ పట్టుకుని వస్తారు. బాల్ బ్యాట్ కాదు, దానికి ఫిట్నెస్ కూడా ఉండాలి. ఆ ఫిట్నెస్ ఉండాలంటే ప్రతిరోజు కూడా కొంత వ్యాయామము, రన్నింగ్ అవన్నీ చేసినప్పుడే మళ్ళీ ఆటలో రాణించగలుగుతాం. కరెక్ట్ టైంకి వచ్చి బాల్ వేసి వస్తుంది, బాల్ వేస్తుంది అంటే అది కలిసేది కాదు. మరి దాంతో పాటుగా ఈ క్రీడల వల్ల మనందరికీ తెలుసు, ఇవాళ జిల్లా వ్యాప్తంగా క్రీడల పోటీలు ఏర్పాటు చేశారు. అంటే దాని ఉద్దేశం ఏంది? ఈ జిల్లా వ్యాప్తంగా ఉన్న మన గంగాపుత్ర యువత ఈ ఆటల్లో పాల్గొనడం, పాల్గొన్న సందర్భంలో మీ లోపల ఒక మంచి స్నేహభావం ఏర్పాటు కావడం, ఒకరికొకరికి మంచి పరిచయాలు ఏర్పడడం, ఇవన్నీ జరుగుతాయనే ఆలోచనతోటి ఆర్గనైజర్స్ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. చాలా సంతోషం, ఇది చాలా అవసరం. అదే మరి కారణం ఇవాళ మనం ఇదే కావచ్చు, ప్రపంచవ్యాప్తంగా మనం ఒలింపిక్ క్రీడలు ఆడినా కానీ కారణం ఏంది? ప్రపంచవ్యాప్తంగా మన దేశాలు వివిధ దేశాల నుంచి క్రీడాకారులు పోతారు. అక్కడ మన సంస్కృతి కావచ్చు, మన భాషలు కావచ్చు, ఒకరి ఒకరికి ఎక్స్చేంజ్ అవుతాయి, ఒక స్నేహభావం పెరుగుతుంది. మన వాళ్ళు అక్కడ పోయినప్పుడు అన్ని దేశాల వాళ్ళు కలిసి ఉంటారు. సో ఒక దేశానికే ప్రాతినిధ్యం వహించినట్టు. అట్లా మీరు ఇప్పుడు ఏ ఊరికి వెళ్తే ఆ ఊరికే ప్రాతినిధ్యం వహించినట్టు. ఆ రకంగా మీ లోపల కూడా ఒక మంచి స్నేహభావం కూడా పెరగాలనే ఆలోచనతోటి, యూనిటీ ఉండాలనే ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని చేసిండు. చాలా సంతోషం. ఈ క్రీడలో మీరు అందరూ కూడా మంచిగా పాల్గొని గెలుపోవడం అనేది సహజం. Participation is more important. మనం పాల్గొనడం అనేది మొత్తం చాలా ప్రాధాన్యత. గెలవాలని అందరూ ఆకాంక్షిస్తాం కాబట్టి గెలుపు కోసం ప్రయత్నం చేయండి, కానీ పార్టిసిపేషన్ is more important. పాల్గొనడం, పాల్గొనడానికి వచ్చిన క్రీడాకారులందరికీ కూడా పేరు పేరున నా అభినందనలు, శుభాకాంక్షలు కూడా తెలియజేస్తాను.